ప్రకృతి రమణీయత, చుట్టూ ఎత్తైన కొండలు, పక్షుల కిలకిలారావాలు, జలపాతాల సవ్వడులు, ఆ కొండల మధ్యలో వెలసిన రంగనాయకుల స్వామి, ఇవన్నీ కలిపితే aluru kona. ఈ nature tourism cum pilgrim spot specialities ఏంటో చూద్దామా? అనంతపురం జిల్లా తాడిపత్రికి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది aluru kona రంగనాయకుల స్వామి ఆలయం. 14వ శతాబ్దంలో అంటే బుక్కరాయల కాలంలో ఎర్రమ తిమ్మరాజు అనే రాజుకు కలలో స్వామివారు కనిపించిన తర్వాత ఈ ఆలయ నిర్మాణం చేపట్టినట్లు చారిత్రక ఆనవాళ్ల ద్వారా తెలుస్తోంది. రాయలసీమలోని పురాతన దేవాలయాల్లో ఇది కూడా ఒకటిగా భక్తులు, చరిత్రకారులు భావిస్తారు. లింగాకారంలో పుట్టశిలగా వెలిసిన స్వామికి ప్రస్తుత రూపాన్ని విశ్వామిత్ర మహర్షి కల్పించారని చెబుతుంటారు.
శ్రీ రంగనాథ స్వామి వారు పుట్టశిలగా ఆవిర్భవించి నేను నాకు దేవాలయాన్ని కట్టాలని చెప్పి ఆయన స్వప్నంలో ఆ యొక్క ఎర్రమల తిమ్మరాజు అప్పుడు ఈ యొక్క ఈ కొండనంతా కూడా మరి రాజుల కాలము ఈ ప్రాంతాన్నంతా కూడా ఎర్రమ్మ తిమ్మరాజుని ఆయన పరిపాలిస్తూ ఉన్నాడు. శివలింగాకారంలో పైకి వచ్చి నేను ఇక్కడ రంగనాథ స్వామికి అవతరిస్తున్నాను, చుట్టుపక్కల భక్తుల పాలిట పెన్నిదిగా ఉంటాను, నాకు ఆలయాన్ని కట్టాలా అని చెప్పి మరి ఆ ఎర్రమ్మ తిమ్మరాజుకు మరి ఆయన చెప్పినటువంటి వృత్తాంతం అది. మరి విశ్వామిత్రురాజు అప్పట్లో మరి ఎట్లా ఈ యొక్క పుట్టశిల నిరాకారుడిగా ఉన్నాడు కదా, ఈ నిరాకారుడికి నేత్రములు లేవు, కళ్ళు లేవు, చెవులు లేవు, ఏమి లేవు, మరి దర్శనం ఎలా చేసుకుంటారు భక్తులు అని చెప్పి ఆ విశ్వామిత్రుల వారు అది చూసి వెంటనే స్వామివారిని అంటే మూర్తిని 5.5 అడుగు పొడవుతో మూర్తిని ప్రతిష్ఠింపజేసినాడు. విశ్వామిత్రుడు ప్రతిష్ఠ చేశాడు.
పక్క రాష్ట్రాల నుంచి సైతం ఇక్కడికి వచ్చే భక్తులు ఆలయం వెనుక ఉన్న కోనేరులో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుని కానుకలను, ముడుపులను చెల్లించుకుంటారు. రంగనాథ స్వామి తమ ఇంటి ఇలవేల్పు అని, తమ ఇంట్లో ఏ శుభకార్యానికైనా ముందు స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాతే పనులు మొదలు పెడతామని రంగయ్య అనే భక్తుడు తెలిపారు.
ఇక్కడ చాలా విశిష్టతమైన దేవుడు aluru kona రంగనాయకుల స్వామి. ఇక్కడ కొండల్లో వెలిసినాడు కాబట్టి చాలా పవర్ఫుల్గా దేవుడు ఉంటాడు. ఇక్కడ వచ్చే భక్తుల కోరికలు అందరికీ తీర్చి ఇబ్బంది లేకుండా చేస్తాడు స్వామి.
కోరిన కోర్కెలు తీర్చే దేవుడిగా గర్భగుడిలో శేషపాన్పుపై శయనిస్తూ రంగనాథ స్వామి భక్తులకు దర్శనమిస్తుంటాడు. స్వామివారి పాదాల దగ్గర భూదేవి, శ్రీదేవి ఉంటారు. నల్లరాతితో చెక్కిన ఈ విగ్రహానికి శనివారం, మంగళవారం ప్రత్యేక అలంకరణలు, అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారికి ఆకుపూజ చేస్తే తమ కోర్కెలు నెరవేరుతాయనేది ఇక్కడి భక్తుల విశ్వాసం.
ఈరోజు మేము ఫస్ట్ శనివారం అని చెప్పేసి ఆకుపూజ కట్టించడానికి వచ్చినాము. మాకు ఏమన్నా ఆరోగ్యాలు కానీ, మా ఇంటికి సమస్యలు కానీ ఏమన్నా వస్తే ఆయనకు మొక్కుకొని కోరిక తీర్చుకొని వెళ్ళిపోతాము. మా కోరికలన్నీ నెరవేరుస్తాడు.
Aluru kona Ranganathaswamy ఆలయానికి ఎంతో విశిష్టత ఉందని ప్రధాన అర్చకుడు వెంకట్రావు తెలిపారు. కార్తీక మాసంలో సాధారణంగా ఈశ్వరునికి పూజలు చేస్తుంటారని, కానీ ఇక్కడి ప్రజలు మాత్రం శ్రీ రంగనాథస్వామికి పూజలు చేస్తారని చెప్పారు. ప్రతి ఏటా చైత్రమాసంలో బ్రహ్మోత్సవం జరుగుతుంది స్వామివారికి. ధ్వజారోహణ, సింహవాహనం, హనుమంత వాహనాలపై పురవీధుల్లో స్వామివారి ఊరేగింపు, ఆ తర్వాత రథోత్సవం, కళ్యాణోత్సవం కన్నుల పండువగా జరుగుతాయి.
ఆ మరుసటి రోజు పార్వేట, అంటే స్వామివారు పార్వేటకి అశ్వాహనం మీద ఆ రోజు బయలుదేరతాడు. అశ్వాహనం బయలుదేరి దాని యొక్క వృత్తాంతం ఏదంటే, స్వామి ఆలూరు గ్రామంలో ప్రజలంతా ఈ యొక్క 9-7 రోజులు బ్రహ్మోత్సవం చేసుకొని మరి యొక్క స్వామి మా పచ్చని పైరులు క్రూరమృగాలు ధ్వంసం చేస్తున్నాయి, వాటిని సంహరించిన ఆయన మేము బాధపడలేకుండా అని చెప్పి ఈ యొక్క ఆలూరు ప్రజలంతా పోయి స్వామివారిని వేడుకుంటే వెంటనే స్వామివారు అశ్వారూఢ వేటకు బయలుదేరి ఆ మృగములను చంపి తిరిగి మళ్ళా దేవాలయ సన్నిధికి వస్తాడు. స్వామివారికి అత్యంత మహాబ్రహ్మాండమైన పుష్పయాగ కార్యక్రమం చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా పుష్పయాగము ఎన్ని రకాల పూలతో దాదాపు ఒక 70,000 ఖర్చు కూడా రూపాయలతో స్వామివారికి పూలు తెచ్చి పుష్పయాగ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఆ రోజు సాయంత్రము మరి ధ్వజ అవరోహణము, ఆ రోజు మొత్తము బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. వెంటనే రాత్రికి స్వామివారు ఆలూరు గ్రామంలో హంసవాహనం మీద స్వామివారి నగరోత్సవం చేసుకుని మరి అదే రోజు వైకుంఠం వెళ్ళిపోతాడు. స్వామివారి యొక్క వృత్తాంతం ఇది.
Aluru కోనకు మరో ప్రత్యేక ఆకర్షణ కూడా ఉంది. చుట్టూ ఎత్తైన కొండలు, కొండలకు పచ్చని చీర కట్టినట్లుండే పచ్చదనం భక్తులను ఎంతగానో ఆకర్షిస్తుంది. ఇక ఆలయం వెనుక కొండలపై నుంచి పెద్ద పెద్ద రాళ్ల మధ్య నుంచి కిందకు జాలువారే జలపాతం, దీన్ని చూస్తే చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆనందించాల్సిందే. ప్రస్తుతం aluru kona ఓ పిక్నిక్ స్పాట్గా మారిపోయింది. దూరం నుంచి వచ్చే భక్తులకు ఆలయ కమిటీ వసతి ఏర్పాట్లను చేస్తోంది.